ఉంటుంది కదా, మనం వేరే చోట నుంచి రా మెటీరియల్ని గ్యాదర్ చేస్తాం. ఓకే, రా మెటీరియల్ని గ్యాదర్ చేసి దాన్ని ప్యూరిఫై చేస్తాం. ఏదైనా చిన్న పార్టికల్స్ ఉన్నాయనుకోండి, దాన్ని ప్యూరిఫై చేస్తాకి ఒక ప్రాసెస్ వాడతాం. ప్రాసెస్ చేసి దాన్ని ఏపీఐ అనే ఫామ్లోకి అవుతుంది. అది యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇంగ్రీడియంట్ అనే దాంట్లోకి అవుతుంది. దాన్ని మనం వేరే ఫార్మా కంపెనీకి ఇస్తే వాళ్ళు దాన్ని ఇంజెక్షన్గా చేసుకోవటమో ట్యాబ్లెట్ రూపంలో చేసుకోవటమో చేస్తారు. దీని ద్వారా సార్ మీకు కొన్ని డౌట్స్ ఉండొచ్చు. వేస్టేజ్ సార్ కెమికల్ ఉంటుంది అంటారు, వాటర్ పొల్యూషన్ అంటారు, ఎయిర్ పొల్యూషన్ అంటారు అని అంటారు. Sir your questions are right, but దాని క్లారిఫికేషన్ ఏంటి అంటే liquid waste zero liquid discharge ZLD అనే ప్రాసెస్ని మనం వాడుతున్నాం. ఓకే, ZLD దానిలో ఏంటంటే ఏదైనా వాటర్ ఉంది అనుకోండి, దాన్ని మన ప్లాంట్లోనే మనం ప్యూరిఫై చేసుకొని మళ్ళీ మన ప్రాసెస్కే మనం వాడుకుంటాం. లేదంటే మన చెట్లకో మొక్కలకో లేదంటే మన వాష్రూమ్స్కో వాటికో వాడుకుంటాం. ఓకే, తర్వాత సాలిడ్ వేస్ట్ ఏదైనా ఉందనుకోండి, దాన్ని సిమెంట్ ఫ్యాక్టరీస్కి పంపించి వాళ్ళు దాన్ని ఫ్యూల్గా కన్వర్ట్ చేసుకొని అది వాళ్ళు వాడుకుంటారు. సో వన్స్ the industry అంటే ఒక ఇండస్ట్రీ ఇక్కడ ఎస్టాబ్లిష్ అయితే విలేజ్ డెవలప్మెంట్ అనేది పెరుగుతుంది. మెయిన్ ఫస్ట్ ప్రయారిటీ మనం ఎప్పుడు మన విలేజెస్కే ఇస్తాం. స్కిల్ లేదా అన్స్కిల్డ్ వర్కర్స్. ఇప్పుడు కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి బయటికి వెళ్ళి ఉద్యోగం చేసుకోవాలి అంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది, లేదా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ రకరకాలు. దానికి మనం ఏం చేస్తామంటే మన ఫ్యాక్టరీలోనే డిగ్రీ ఏదైనా ఉంది అంటే వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇస్తాం. 1 or 2 months training ఇచ్చి మనకు కావాల్సినట్టుగా మార్చుకొని మనం వాళ్ళు మన ఫ్యాక్టరీలోనే మనం పెట్టుకుంటాం. ఇది ఒకటి. Then ఇవన్నీ చెప్పటమే కాదండి, మేము చేసి చూపిస్తాం కూడా. ఆల్ the అంటే మన గ్రామస్తులు కూడా ఒకసారి ఫ్యాక్టరీ కన్స్ట్రక్ట్ అయిన తర్వాత మీరు ఎప్పుడైనా వచ్చి చూసుకోవచ్చండి, ఏం జరుగుతుంది ఫ్యాక్టరీలో, ఎలాంటి ఏం జరుగుతుంది, ఏమైనా ఉన్నాయా లేదా అని. మీ అందరికీ గేట్ ఎంట్రీ ఉంటుంది. You are always welcome. ప్రజలందరూ మన గ్రామస్తులందరూ ఎప్పుడైనా రావచ్చండి. తర్వాత మన పొల్యూషన్స్ లెవెల్స్ ఇవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ మరియు స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ రికార్డింగ్ ఉంటుంది. ఆల్వేస్ ఆన్లైన్ 24 hours monitoring ఉంటుంది. అంటే ఇంతకుముందులా కాదు, ఇప్పుడు ప్రతి ఒక్క పొల్యూషన్ లెవెల్ని మన రోజువారీగా ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూనే ఉంటుంది. దానిలో ఏదైనా చేంజెస్ ఉన్నా సెంట్రల్ గవర్నమెంట్కి అలారం వెళ్తుంది, ఆటోమేటిక్గా మన దగ్గరికి వెహికల్స్ వస్తాయి, వాళ్ళు మనకి ఇంటిమేట్ చేస్తారు, స్టాప్ చేస్తారు. సో అలాంటిది ఉండదు. Pollution levels are very nil comparatively. తర్వాత రిమైనింగ్ టెక్నికల్ ఇష్యూస్ అని మన కన్సల్టెంట్ వివరిస్తారు మీకు.